మనిషికి మరణం తర్వాత వేరే జన్మ ఉంటుందని చాలామంది విశ్వసిస్తారు. దీన్నే హిందూ ధర్మంలో మనం చేసిన కర్మఫలం ఆధారంగా ఆత్మ అయితే నరకానికి గాని, లేదు అంటే తిరిగి భూమి మీదకే ప్రయాణిస్తుంది అని అంటారు. శరీరానికి మరణం ఉంటుంది, కానీ ఆత్మకు ఉండదని కొందరు బలంగా నమ్ముతారు. అయితే ఒకసారి పునర్జన్మించిన తరువాత గతంలో ఉండే జ్ఞాపకాలు, అనుభవాలు గుర్తుండవు. కానీ నాలుగేళ్ల వయసులో ఉండే ఒక చిన్నారి పునర్జన్మకు ఆధారంగా నిలిచింది. ఆమె పునర్జన్మించిన తరువాత కూడా గత జన్మలో తాను ఎవరో, తన కుటుంబం ఎక్కడ ఉంటుందో, తన కుటుంబస్తులు అసలు ఎలా ఉంటారో అన్న విషయాలను జ్ఞాపకం ఉంచుకొని వాళ్ళని కలిసే ప్రయత్నం చేసింది. అంతేకాకుండా ఆమె పునర్జన్మ మహాత్మా గాంధీని సైతం కదిలించింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో డిసెంబర్ పదకొండున శాంతిదేవి ఢిల్లీలో జన్మించింది. మూడేళ్ల వరకు ఆమె అందరిలాగానే ప్రవర్తించేది. కానీ నాలుగేళ్ల వయసు వచ్చినప్పటికీ ఆమె ప్రవర్తనలో, ఆమె నడవడికలో చాలా మార్పులు వచ్చాయి. అప్పుడప్పుడే మాట్లాడటం నేర్చుకున్న ఆమె పెద్దవారిలా మాట్లాడటం మొదలుపెట్టింది. గత జన్మలో జ్ఞాపకాలను కుటుంబ సభ్యులకి తెలియచేసే ప్రయత్నం చేసేది. కుటుంబ సభ్యులతో నా పేరు శాంతిదేవి కాదు, నేను లుగ్డీదేవిని, నాకు వేరే కుటుంబం ఉంది, నాకు వివాహం కూడా అయింది అని తరచూ చెప్తూనే ఉండేది. నాలుగేళ్ల వయసులో ఒక చిన్నారి ఇలాంటి మాటలు చెప్తే ఎవరైనా నమ్ముతారా? వారి కుటుంబ సభ్యులు కూడా అలానే అనుకున్నారు. ఆమె కలలో వచ్చిన భావాలను చెప్తుందేమో లేక భ్రమపడుతుందేమో అనుకున్నారు. కానీ శాంతిదేవి మాత్రం మాట్లాడే ప్రతి సంభాషణలోనూ ఆమె ఎలా ఉంటుందో, గత జన్మలో తన ఏం చేసేదో అని చెప్తూనే ఉండేది. తినే సమయంలో కూడా ఆమె ఏ వంటలను ఇష్టంగా తినేదో, ఏ దుస్తులను ఇష్టపడి వేసుకునేదో అన్న విషయాలని పదే పదే కుటుంబ సభ్యులకి చెప్తూనే ఉండేది. ఇంకా ఆమె వివాహం చేసుకున్న భర్త కోసం కూడా ప్రస్తావిస్తూ ఉండేది. తను వివాహం చేసుకున్న భర్త అందంగా ఉంటాడు అని, అంతేకాకుండా ఎడమ చెంప మీద మచ్చ ఉంటుంది అని, బట్టల వ్యాపారం చేస్తాడు అని చెప్తూ ఉండేది. ఇవన్నీ వింటున్న కుటుంబ సభ్యులకి విసుగు వచ్చేది. నాలుగేళ్ల వయసులో ఎవరైనా చిన్నారులు నాకు బొమ్మలు కావాలి అనో, లేదు అంటే తినే వస్తువుల కోసమో మారం చేస్తారు. కానీ శాంతిదేవి మాత్రం నాలుగేళ్ల వయసులోనే ఆమె భర్త దగ్గరికి చేరవేయండి అని మాట్లాడే మాటలకు కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయేవాళ్ళు. ఇలా శాంతిదేవి తరచూ తన గత జన్మ కోసమే ప్రస్తావిస్తూ ఉండేది. తన కుటుంబంలోనే కాకుండా ఆమె చదువుకునే ప్రాంగణంలో కూడా తన తోటి విద్యార్థులతో ఇంకా తన గురువులతో ఇవే విషయాలను చెప్తూ ఉండేది. శాంతిదేవి ఎంత చెప్పినా ఎవరూ నమ్మకపోవడంతో విసుగు చెందిన ఆమె ఎలా అన్నా తన భర్త దగ్గరకు తానే వెళ్ళాలి అని నిర్ణయించుకుని ఆరవ సంవత్సరంలో ఇంటిని వదిలి వెళ్లే ప్రయత్నం చేసింది. ఇది అంతా చూసిన కుటుంబ సభ్యులు శాంతిదేవిని డాక్టర్కి చూపించాలి అనుకున్నారు. బహుశా శాంతిదేవి మానసికమైన రోగంతో బాధపడుతుందేమో అన్న అభిప్రాయంతో డాక్టర్కి చూపించాలి అని కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నారు. అయితే శాంతిదేవి డాక్టర్కి కూడా ఇవే గతాన్ని చెప్తూనే వచ్చింది. ఒక ఆపరేషన్ కోసం తను చాలా స్పష్టంగా చెప్పింది. ఆ ఆపరేషన్లో తను ఏ విధంగా బాధపడిందో, అసలు ఆపరేషన్ ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో అని తనకి గుర్తున్న విషయాలని టకాటకా డాక్టర్కి చెప్పడం మొదలుపెట్టింది. దీంతో డాక్టర్ శాంతిదేవి మానసికంగా బానే ఉంది అని, అంతేకాకుండా ఆమె చెప్పే గతంలో వాస్తవాలు కూడా ఉన్నాయని నమ్మి దానితో శాంతిదేవిని భర్త పేరు వివరాలు చెప్తే నిన్ను మీ భర్త దగ్గరకు తీసుకువెళ్తాను అని అనడంతో ఆమె మొదటిసారిగా తన భర్త పేరు కేదార్నాథ్ అని, ఆయన మధురాలో నివసిస్తున్నాడు అని ఆమె చాలా స్పష్టంగా ఆయన ఇంటికి వెళ్లే దారిని చెప్పడంతో ఆమె చెప్పిన ఆధారాల సహాయంతో మధురాలో ఉండే శాంతిదేవి భర్త అయిన కేదార్నాథ్కు లేఖను రాశారు. ఆ లేఖలో లుగ్డీదేవి అనే ఆయన భార్య శాంతిదేవిగా పునర్జన్మించింది అని రాయడంతో, అంతేకాకుండా శాంతిదేవి యొక్క పూర్తి వివరాలు, అడ్రస్ ఆ లేఖలో రాయడంతో కేదార్నాథ్ షాక్ అయ్యాడు. ఇందులో అసలు ఎంతవరకు వాస్తవాలున్నాయో అని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఢిల్లీలో ఉండే కేదార్నాథ్ బంధువైన పాండిట్ని శాంతిదేవి దగ్గరికి పంపించాడు. శాంతి పాండిట్ని చూడగానే ఆయన తన భర్తకు బంధువని గుర్తుపట్టేసింది. గుర్తించడమే కాకుండా ఆమెకు ఉన్న అనుభవాల కోసం, జ్ఞాపకాల కోసం కూడా పాండిట్కి వివరించింది. ఇంకా ఆమె దాచిపెట్టిన డబ్బు కోసం కూడా ప్రస్తావించింది. ఇవన్నీ విన్న పాండిట్ శాంతిదేవి పునర్జన్మించిందని నమ్మి ఇదే విషయాన్ని కేదార్నాథ్కు కూడా చేరవేశాడు. ఇది అంతా విన్న కేదార్నాథ్ తన కొడుకుతో సహా శాంతిదేవిని కలుసుకోవడం కోసం తన ఇంటి దగ్గరికి వచ్చాడు. భర్తను చూడగానే శాంతిదేవి గుర్తుపట్టి ఏడవడం మొదలుపెట్టింది. శాంతిదేవిని కన్ఫ్యూజ్ చేయడం కోసం నేను నీ భర్తను కాదు, ఆయన వస్తున్నారు అని చెప్పడంతో, లేదు మీరు నాకు భర్త అని చెప్పి ఆమెకు ఆయనతో ఉన్న అన్ని జ్ఞాపకాలను చెప్పింది. ఇంకా ఎలా మరణించిందో కూడా చెప్పుకొచ్చింది. బిడ్డకి జన్మనిచ్చిన కొన్ని రోజుల తర్వాత చనిపోయాను అని, చనిపోయేటప్పుడు ఆత్మ ఏ విధంగా వేరుపడిందో లాంటి విషయాల కోసం స్పష్టంగా చెప్పింది. దీంతో కేదార్నాథ్ తన భార్య లుగ్డీదేవిగా మరణించి శాంతిదేవిగా జన్మించింది అని నమ్మాడు. వాస్తవానికి కేదార్నాథ్కు రెండు పెళ్లిళ్ళయ్యాయి. అందులో మొదటి భార్య లుగ్డీదేవి. లుగ్డీదేవి చనిపోయిన తరువాత ఆయన రెండవ వివాహాన్ని చేసుకున్నాడు. శాంతిదేవి భర్తతో ఉండిపోవాలి అని అనుకున్నది. కానీ దీనికి కేదార్నాథ్ అలాగే శాంతిదేవి కుటుంబస్తులు కూడా అంగీకరించలేదు. శాంతిదేవి సాధారణ మహిళ అయినా ఆమె గత జన్మలో జ్ఞాపకాల వల్ల మహాత్మా గాంధీ దాకా ఆమె జీవిత కథనం చేరుకుంది. అసలు శాంతిదేవి చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజముందో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా గాంధీ గారు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అందులో సైంటిస్టులు, డాక్టర్లు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఆమెను పరీక్షించాలి అని నిర్ణయించుకొని మధురకి శాంతిదేవిని తీసుకువెళ్లారు. అయితే తీసుకువెళ్లే దారిలో శాంతిదేవిని రాంగ్ అడ్రస్కి తీసుకువెళ్లారు. దీంతో శాంతిదేవి ఇది మా ఇంటికి వెళ్లే సరైన మార్గం కాదు అని, ఏ మార్గం అయితే సరైందో దానిని స్పష్టంగా చెప్పింది. దీనితో అక్కడ ఉన్న కమిటీ సభ్యులు ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే తన భర్త ఉండే వీధి చివరిలో కార్ని ఆపగానే తను తన భర్త ఇంటి వైపు నడుచుకుంటూ వెళ్లి కేదార్నాథ్ ఇంటి ముందు నిలబడింది. ఇదంతా చూసిన కమిటీ వాళ్ళు షాక్ అయ్యారు. కేదార్నాథ్ కుటుంబంతో బయటికి రాగానే ఆమె మధుర యాసలో మాట్లాడడం మొదలుపెట్టింది. ఇంకా తన తల్లిని తండ్రిని కూడా గుర్తుపట్టింది. ఇలా కొన్ని రకాల పరీక్షలు చేసిన తరువాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో శాంతిదేవి పునర్జన్మ మీద ఒక ఆర్టికల్ని రిలీజ్ చేశారు. ఇండియాలోనే కాకుండా ఆమె గత జీవితం ప్రపంచంలో ఉండే సైంటిస్టుల్ని కూడా ఆలోచించేలా చేసింది. శాంతిదేవి తన భర్తతోనే ఉండాలి అని ఆశపడింది. కానీ కేదార్నాథ్ రెండో వివాహం కావడంతో అది సాధ్యపడలేదు. గత జన్మలో ఉన్న జ్ఞాపకాల నుండి బయటపడలేక, వేరే వాళ్ళని వివాహం చేసుకోలేక ఆమె జీవనాన్ని ఒంటరిగానే కొనసాగించింది. ఒంటరిగా కొనసాగించిన కొన్ని సంవత్సరాల తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో శాంతిదేవి మరణించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.